కళాయిలో ఒక కేజీ ఉప్మా రవ్వను వేసుకుని వేయించుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. సుమారు పదిహేను నుండి ఇరవై నిమిషాలకి రవ్వ అంతా చక్కగా వేగి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక పెద్ద కొబ్బరికాయని తీసుకొని తురిమి వచ్చిన కొబ్బరి తురుమంతా వేసేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని దీనిని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో కొబ్బరిలోని నీరంతా పోయి పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించుకోండి. తర్వాత పాకం కోసం ఒక కేజీ పంచదార అలాగే అరకప్పు నీళ్లు వేసుకొని పంచదారని కరగనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పంచదార అంతా కరిగిన తర్వాత పాకం ఇలా జిగురొస్తే చాలు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, పక్కన పెట్టుకున్న రవ్వ, ఈ కొబ్బరి అంతా వేసేసుకోండి. పాకంలో ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమం నుండి కొంచెం కొంచెంగా తీసుకొని అలాగే వేయించి పెట్టుకున్న నట్స్ను కూడా తీసుకొని కావాల్సిన సైజులో రవ్వ లడ్డు చేసుకోవాలి. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. Thanks for watching.